ప్రాథమిక హక్కులకు భంగం కలిగితే సుప్రీంకోర్టును ఆశ్రయించే హక్కును ఏ ఆర్టికల్ కల్పిస్తుంది? The correct answer option C, Article 32. 6 నుండి 14 ఏళ్ల పిల్లలందరికీ ఉచిత మరియు నిర్బంధ విద్యను అందించే ఆర్టికల్ ఏది? The correct answer option B, Article 21A. చట్టం ముందు అందరూ సమానులే అని తెలిపే ఆర్టికల్ ఏది? The correct answer option A, Article 14.
అంటరానితనం నిషేధం గురించి తెలిపే ఆర్టికల్ ఏది?
The correct answer option D, Article 17.
A article ప్రకారం పౌరులు దేశంలో ఎక్కడైనా నివసించవచ్చు మరియు సంచరించవచ్చు? The correct answer option A, Article 19. జీవించే హక్కు మరియు వ్యక్తిగత స్వేచ్ఛను రక్షించే ఆర్టికల్ ఏది? The correct answer option C, Article 21. బలవంతపు చాకిరీ మరియు మనుషుల అక్రమ రవాణాను నిషేధించే ఆర్టికల్ ఏది? The correct answer option A, Article 23.
మైనారిటీలు తమ భాష, లిపి మరియు సంస్కృతిని కాపాడుకునే హక్కును ఏ ఆర్టికల్ ఇస్తుంది? The correct answer option C, Article 29.
గ్రామ పంచాయతీల ఏర్పాటు గురించి తెలిపే ఆర్టికల్ ఏది? The correct answer option C, Article 40. రాజ్యాంగ సవరణ చేసే అధికారం పార్లమెంటుకు ఉందని తెలిపే ఆర్టికల్ ఏది? The correct answer option D, Article 368.
ఒక వ్యక్తిని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు ఆ వ్యక్తిని విడిపించడానికి ఉపయోగపడే రిట్ ఏది? The correct answer option B, habeas corpus. Arrest చేయబడిన వ్యక్తికి తాను ఎందుకు అరెస్ట్ చేయబడ్డాడో తెలుసుకునే హక్కును ఏ ఆర్టికల్ కల్పిస్తుంది? The correct answer option A, Article 22(1లో చూపిస్తుంది. ఏ ఆర్టికల్ ప్రకారం అరెస్ట్ అయిన వ్యక్తి తనకు నచ్చిన న్యాయవాదిని సంప్రదించి తనకు తాను రక్షించుకోవచ్చు? The correct answer option B, Article 22. నేరం జరిగిన సమయంలో అమల్లో ఉన్న చట్టం ప్రకారం తప్ప కొత్త చట్టం తెచ్చి పాత నేరానికి శిక్షించకూడదని తెలిపే ఆర్టికల్ ఏది? The correct answer option A, Article 21లో చూపిస్తుంది. ఒక వ్యక్తిని ఒకే నేరానికి ఒకటి కంటే ఎక్కువ సార్లు విచారించకూడదు మరియు శిక్షించకూడదు అని తెలిపే ఆర్టికల్ ఏది? The correct answer option B, Article 22లో చూపిస్తుంది. పేదరికం కారణంగా న్యాయం పొందకపోతే ప్రభుత్వం తరపున ఉచిత న్యాయ సహాయం పొందే హక్కును ఏది సూచిస్తుంది? The correct answer Article 39A.
రాజ్యాంగ పరిహారపు హక్కు ద్వారా తన హక్కును కాపాడుకోవడాన్ని ఏ ఆర్టికల్ వివరిస్తుంది? The correct answer option C, Article 32. A article ప్రకారంగా ఒక వ్యక్తి తనకు తాను నేరస్తుడిగా ఒప్పుకోవాలని పోలీసులు బలవంతం చేయకూడదు? The correct answer option A, Article 20లో 3. Arrest చేయబడిన వ్యక్తిని ఎన్ని గంటల్లోపు మెజిస్ట్రేట్ ముందుకు హాజరుపరచడం తప్పనిసరి? The correct answer option B, 24 గంటలు. పబ్లిక్ ఎంప్లాయ్మెంట్లో అందరికీ సమాన అవకాశాలు ఉండాలని తెలిపే ఆర్టికల్ ఏది? The correct answer option C, Article 16.